మనకు బగ్గ ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే అన్నిటికంటే ముందుగల తిన్నవా అని అడుగుతుంటారు. ఎందుకంటే మనమంటే వాళ్ళకు పాయరం కాబట్టి ఆకలి కొనొద్దు అని కోరుకుంటారు. ఇట్లనే ఏపీల పబ్లిక్ ఎవ్వళ్ళు ఆకలితోని ఉపాసం ఉండొద్దు అని కోరుకుంటుర్రు సర్కారోళ్ళు. ఇప్పటికే పట్నాలల్లో అన్నా క్యాంటీన్లు తెరిచి ఐదు రూపాయలకే అందరి కడుపు నింపుతుర్రు. ఇక ఇప్పుడు పండుగకు పల్లెల పొంటి కూడా పేదోళ్ళ ఆకలి తీర్చే ఇగ్రం చేస్తుర్రట. చూడుర్రి ఏం చేస్తుర్రు.
పండుగ వస్తున్నదంటే చాలు సర్కారోళ్ళు పబ్లిక్కు ఏదో ఓ ఖుషి కబర్ చెప్పాలని తయారైతుండ్రు. ఇట్లనే ఈసారి సంక్రాంతి పండుగకు పబ్లిక్ ను దిల్కుష్ చేసేటట్టు మళ్ళీ మంచి ఇగురమే చేస్తుండ్రు ఏపీ లీడర్లు. ఇప్పటికే పట్నాల పొంటి పేదోళ్ల కడుపు నింపనికే రెండు వందలకు ఎక్కువనే అన్నా క్యాంటీన్లు తెరిచిండ్రు. ఐదు రూపాయలకే కడుపు నిండా బువ్వ పెడతాండ్రు. అట్లా ఇక సంక్రాంతి పండుగకు పల్లెల పొంటి కూడా అన్నా క్యాంటీన్లు తెరవాలని నిర్ణయం చేసిండ్రట. చిన్న చిన్న నియోజకవర్గాలు మండలాలల్లా అన్నా క్యాంటీన్లు తెరిచి పేదోళ్ల ఆకలి తీర్చే కార్యం ముంగటేసుకుండ్రు. తొలత మలకల ఓ డెబ్బై అన్నా క్యాంటీన్లు తెరిచేటందుకు చూస్తుండ్రట. సంక్రాంతి పండుగకు సీఎం సార్ చేతుల మీదకేంచే చాలు చేస్తారట. పొద్దుగాల పూట నాష్టా, మధ్యాహ్నం ఉడుకుడుకు బువ్వ కూరలు, మళ్ళా మాపటీలి నాష్టా. పూటకు ఐదు రూపాయల లెక్కన పదిహేను రూపాయలకే మూడు పూటల తిండి దొరుకుతుంది అన్నట్టు. పట్నాలల్లా చిన్న చిన్న పనులు చేసుకునే పబ్లిక్ అన్నా క్యాంటీన్లలోనే కడుపు నింపుకుంటుండ్రు. ఇక ఇప్పుడు చిన్న చిన్న ఊర్ల పొంటి కూడా పేదలకు మంచిగా తిండి సవలతి కాబోతున్నది. బయట పైసలు పెట్టి తిండి తినాలంటే పొద్దుగాల నాష్టకే నలభై యాభై రూపాయలు తీసుకుంటుండ్రు. పెద్ద పెద్ద హోటళ్లలోనైతే వంద రూపాయలు కూడా అవుతున్నాయి. అసోంటిది మరిగా పదిహేను రూపాయలలోనే మూడు పూటల తిండి పెడతారంటే మంచి ముచ్చట్నే కదా అనుకుంటారు ఊర్ల పొంటి జనాలు. సంక్రాంతి పండుగకు సర్కారు వాళ్ళు మంచి కార్యమే చాలు చేస్తాండ్రు కదా అనుకుంటారు ఇంకింతమంది.